మీరు క్రిస్టియానిటీలోకి పోవడానికి అసలైన కారణం ఏంటి?
నేను చెప్పాను కదా, I like Jesus very much. నేను పరిశోధన చేశా. నా పరిశోధనలో నేను చదివిన అన్ని పుస్తకాల్లో నాకు ఇంపాక్ట్ ఎక్కడ పడిందంటే, దేవుడు అనగానే నాకు యేసుక్రీస్తు ఎందుకు అంటే యేసుక్రీస్తు బైబిలు ఎందుకు నచ్చాడంటే, నాకు ఆయన కొత్త నిబంధనలో ఆయన పరిచయం చదివిన తర్వాత ఫస్ట్ నేను కొత్త నిబంధనే చదివా.
మీకు ఎందుకు ఇంపాక్ట్ ఏడబడ్డది? పాత నిబంధన అంటే అసలు ముట్టలేదు.
నేను చదవలేదు. స్టార్టింగ్లో కూడా చెప్తున్నా, ఇప్పుడు కాదు. పాత నిబంధన యూదుల కోసం ఇవ్వబడింది స్టార్టింగ్లో, అది క్రీస్తుకు పూర్వం 1600 సంవత్సరాల క్రిందట. క్రొత్త నిబంధన యేసుక్రీస్తు ద్వారా వచ్చింది. సో నేను ఫస్ట్ కొత్త నిబంధన చదివా. కొత్త నిబంధన చదివిన తర్వాత ఆయన మాటలు, ఆయన చర్యలు, ఆయన విధానాలు, ఆయన బోధలు, అదే కాకుండా మా ఇంట్లో వివేకానంద గారి పుస్తకాలు ఉండేవి. ఆయన పుస్తకాల్లో కూడా ఈయన గురించి పాజిటివ్గా రాసినటువంటి కొన్ని మాటలు, గాంధీ మహాత్ముడు పుస్తకం, చిన్నప్పటి నుంచి మా ఇంట్లో పుస్తకాలు ఉండేవి ఎక్కువ, భగవద్గీత, భాగవతం.
ఓకే.
మా నాన్నగారు ఫ్రెండ్స్ అందరూ కూడా మా నాన్నగారికి ఎక్కువ బుక్స్ ఇచ్చేవారు. మా నాన్నగారు సిగరెట్ ఫ్యాక్టరీలో వర్క్ చేసేవారు, అప్పుడు ఇప్పుడు లేదు అది. సో అక్కడ ఒక ఆంజనేయ స్వామి గుడి కట్టించడం, ఇలాంటివి మా నాన్నగారు ప్రతిరోజు సంధ్యావందనం చేయటం, ఇలాంటివి మా నాన్నగారికి భక్తి బాగా ఎక్కువ. సో నేను అదే ఫ్యామిలీలో పుట్టా. ఆ తర్వాత నేను పెద్ద అయిన తర్వాత, నేను నా చదువు అంతా పూర్తయిన తర్వాత బిజినెస్ చేసుకుంటున్న టైంలో నేను బైబిల్ చదవడం మొదలుపెట్టిన తర్వాత అప్పుడు నేను రియలైజ్ అయ్యి, ఎంత మంచివాడు, ఎంత పరిశుద్ధుడు, ఇంత యథార్థవంతుడు, ఇంత చక్కటి జీవితాన్ని చూపించినోడు, బతికి చూపించాడు, ఎక్కడ కూడా తన బ్రతుకులో పాపానికి చోటు ఇవ్వకుండా ఇంత గొప్పగా బ్రతికి చూపించాడు యేసుక్రీస్తు అని నేను ఆయన ఇష్టపడ్డాను.
రైట్. అంత గొప్ప వ్యక్తికి, ఏ పాపం చేయనటువంటి వ్యక్తికి ఎందుకు ఆ దండన జరిగింది? ఎందుకు?
దండన వాళ్ళు వేయలేదు కదా, మీరు బైబిల్ చదవలేదు అనుకుంటా. యాక్చువల్లీ దండన వాళ్ళు కావాలని వేస్తే ఈయన వేయించుకున్నది కాదు అది, ఈయన ఇష్టపడి చేయించుకున్నది అది.
ఎందుకట్లా?
ఇప్పుడు సర్వ పాప పరిహారార్థం అంటే మానవాళి పాప పరిహారార్థం, సర్వ మానవాళి పాప పరిహారార్థం.
అంటే హిందువులు, క్రిస్టియన్లు ఎవరైనా కానీ అందరిది.
ఎస్, అది ఆయన్ని విశ్వసించిన వాళ్ళందరిది, ఆయన్ని విశ్వసించిన వాళ్ళందరి పాపాన్ని పరిహరించడం కోసం ఆయన మనిషిని పవిత్రీకరించే క్రమంలో బలులు అనేవి ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి.
ఓకే.
ఈవెన్ హిందూ మతంలో కూడా అశ్వమేధ యాగం అంటారు, బలులు ఉన్నాయి, బలులు ఇస్తారు. గోవులను కూడా బలులు ఇచ్చినట్టు హిందూ మత చరిత్రలో ఉంది. నా దగ్గర ఎవిడెన్స్ ఉంది, మీకు కావాలంటే ఇప్పుడే చూపించగలను. సో బలులు ఉన్నాయి. ఈ బలుల్లో మేకల యొక్క గొర్రెల యొక్క రక్తం మనిషి పాపాన్ని పరిహరించలేదు. మీరు వాటి ద్వారా పాప క్షమాపణ కోసం మీరు ఎదురు చూస్తున్నారు. ఈవెన్ భగవద్గీతలో కూడా ఉంటుంది, యజ్ఞాలు, హోమాలు, వేదాలు ఎందుకు చెప్పబడినటువంటి యజ్ఞాలు ఇవన్నీ మీరు చేయడం ద్వారానే మీకు నివృత్తి కలుగుతుంది అని ఉంటుంది. సో బృహదారణ్యకోపనిషత్తులో కూడా ఉంది ఆ సందర్భాలన్నీ కూడా. సో అంటే బలుల మీద ప్రపంచం ఆధారపడింది. Not only Jews, not only Mesopotamians, not only Indians, all over the world, not only Greeks, all over the world బలుల మీద ఆధారపడింది. బలులు ఇచ్చేవారు వాళ్ళు, పాప ప్రక్షాళన కోసం బలులు ఇచ్చేవారు.
ఓకే.
సో ఆ బలులు ఇచ్చే క్రమాన్ని వాళ్ళు ఎలా నేర్చుకున్నారు, ఎక్కడి నుంచి నేర్చుకున్నారు, అన్ని మతాల్లోకి బలి సంప్రదాయం ఎలా వెళ్ళింది అనేది మనకు తెలీదు.
ఆ బలి సంప్రదాయంలో భాగంగా సాక్షాత్తు యేసుప్రభువే భూమి మీదకి వచ్చి తన పవిత్ర రక్తాన్ని, అంటే తన త్యాగాన్ని ప్రపంచానికి చూపించి 33.5 ఏళ్ళు అని చెప్తారు చరిత్రకారులు, భూమి మీద బ్రతికున్నంత వరకు ఎక్కడ ఒక్క పాపం కూడా
ఒక పాపం కూడా చేయలేదు. ఓకే.
చేయకుండా బ్రతకటం వల్ల పరిశుద్ధుడయ్యాడు. అది ఆయన పరిశుద్ధతకు నిదర్శనం.
హ్మ్.
పాపం చేయకుండా బ్రతికి పరిశుద్ధంగా బ్రతికి చూపించి ఎవరికీ సాధ్యం కానిది ఆయన సాధ్యం చేసి చూపించాడు. అంటే ఒక గొప్పవాడు అన్నవాడు కూడా ఎందులో అందులో పడతాడు, కానీ ఎందులో కూడా పడకుండా నాలో పాపం ఉన్నదని మీలో ఎవడు స్థాపించగలడనే స్థాయిలో ఆయన తన గొప్పతనాన్ని చూపించి కలువరి సిలువలో తన పవిత్ర బలియాగాన్ని జరిగించి, నేను నా పవిత్ర రక్తాన్ని ధారపోస్తున్నాను, మీరు మారండి, నేను మిమ్మల్ని క్షమిస్తా, సో నేను మిమ్మల్ని క్షమించి నిత్య జీవానికి తీసుకెళ్తా అనే వాగ్దానం చేసి పోయాడు ఆయన. అంతే, ఇంక అందులో ఏమీ లేదు. యేసు ప్రభువుని నమ్ముకుంటే అప్పులు తీరితే, రోగాలు తగ్గితే, సమస్యలు పోతాయి, ఇదన్నీ దొంగ మాటలు.
హ్మ్. అంటే దేవుడు రక్తం చిందించిండు. ఇవి రక్తపు చుక్కలు ఇవన్నీ అవన్నీ అవి రక్తపు చుక్కలు ఇస్తాడు దేవుడు మీకు.
చుక్కలేంటి? ఏ చుక్కలు ఎవడు ఏమివ్వడు, అదంతా అప్పుడే అయిపోయింది. ఓన్లీ బిలీఫ్ అంతే. ఇప్పుడు మనం గొర్రెను మేకను పోసమ్మ తల్లికో గండ తలుపులమ్మ తల్లికో బలేస్తాం కదా హిందూ సాంప్రదాయంలో. చిన్నప్పుడు మేము కూడా తలుపులమ్మ గుడికి వెళ్ళేవాళ్ళం, మా నాన్నగారు వాళ్ళు వెళ్ళేటప్పుడు మేకను బలేస్తారు. మా పక్కన సత్తమ్మ సంబరం జరిగేది, సత్తమ్మ తల్లి సంబరం. సో మేకను బలేస్తారు. ఆ రక్తం, నేను నా చిన్నప్పుడు ఎక్కువ సత్తమ్మ సంబరంలో ఉండేవాడిని. అక్కడ మా ఇంటి పక్కనే గుడి. సో ఆ రక్తాన్ని ఇలా చేతులు పూసుకొని తీసుకెళ్ళి ద్వారబంధ కమ్మీలకు పోస్తాడనమాట ఆ చేసిన వ్యక్తి, ఆ పచనం చేసేటువంటి వ్యక్తి, ఆ యజ్ఞం చేసేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నాడో పర్టికులర్ వ్యక్తులు ఉంటారు, వాళ్ళు పూసి రక్తాన్ని పూసి దాన్ని గిన్నెలోకి అవి పట్టి తల్లికి సమర్పణ పెడతారు, సత్తమ్మ తల్లి దగ్గర పెడతారు.
అవును.
సో అంటే అది that's a belief. ఇప్పుడు మనందరి పాపాలు ఈ గొర్రె మీద మోపుతున్నాం, దీన్ని బలేసేస్తున్నాం, సాక్రిఫైస్. బలేసేసి ఇక్కడతో మా పాపం తొలగిపోయింది, మొక్కుకున్నాం, కోడిని మొక్కుకున్నాం, మేకను మొక్కుకున్నాం అనే బిలీఫ్ సిస్టమ్ ఏదైతే ఉందో, in the same belief system పాత నిబంధన కాలంలో కూడా ఉండేది. కానీ ఇక్కడ ఈ ప్రభు ఏం చేశాడంటే, అరే నాయన, మూగజీవాల రక్తం వల్ల మీకు పాపక్షమాపణ కలగదరా, మీరు నిజంగా మారండి, మీ బ్రతుకులు మార్చుకోండి, జీవితాలు దిద్దుకోండి, మనిషిని మనిషిలా చూడండి, మానవత్వం పెంచుకోండి, నీతి పెంచుకోండి, యథార్థత పెంచుకోండి, ఇవన్నీ నేర్పించి తానే గొప్ప బలియాగం చేసి మూడవ దినాన సజీవుడై తిరిగి లేచి రుజువు చూపించి వెళ్ళాడు. అది క్రిస్టియన్ బిలీఫ్ సిస్టమ్. అంతే తప్ప చుక్కలు పడతాయి, ఏ ముక్కలు పడతాయి ఏం లేవు అసలు. మరి ఎవడు పుట్టించాడో నాకు తెలియదు.
అంటే యేసు ఒక్కడే దేవుడు, నేను ఒక్కనే దేవుడిని, మీరు నన్ను నమ్మండి అని చెప్పేసి కొన్ని చర్చిలలో రాసి ఉంటుంది.
మరి చర్చిల్లో అలాగే కదా రాసుకుంటారు.
ఇప్పుడు మా ఇంటి మీద నా పేరుతోనే నిలయం అని ఉంటుంది, పక్కింటోడి పేరు ఎందుకు రాస్తాను? ఏదే ఇప్పుడు ఇది రాముడి గుడి అన్నప్పుడు రాముడి పేరే కదా రాస్తారు.
నేను ఒక్కడనే దేవుణ్ణి, నన్ను నమ్మండి, నేను ఒక్కడనే దేవుణ్ణి, నన్ను మాత్రమే నమ్మండి అని రాసి ఉంటుంది కదా.
అన్ని గ్రంథాల్లో అలాగే ఉంది, అన్ని గ్రంథాల్లో అలాగే ఉంది.
అంటే దేవుడు నేను ఒక్కడనే దేవుణ్ణి, నేనే దేవుణ్ణి అని చెప్పుకుంటాడా దేవుడు?
అంటే నన్ను అడిగితే నేను ఏమంటానంటే, అందరూ రకరకాల దేవుళ్ళను నమ్ముతున్నాం. సో ఇందులో ఎవరు ఒరిజినల్ ఎవరు డూప్లికేట్ అనేది అది కూర్చుంటే తప్ప, చాలా రోజులు చర్చ జరిగితే తప్ప తెలీదు. సో దేవుడు అంటే కొన్ని క్వాలిటీస్ ఉంటాయి. నేనే దేవుణ్ణి అని అనడానికి కొన్ని క్వాలిటీస్ ఏంటనేది మనం ప్రశ్నించాలి ఫస్ట్.
రైట్, నేను అడుగుతా అన్నా, మీరు చెప్పండి.